తిరుమల వెంకటేశ్వర స్వామిని మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు దర్శించుకున్నారు. మెట్ల మార్గం ద్వారా కాలినడకన తిరుమల చేరుకున్న నీలం మధు ఉదయం వీఐపీ బ్రేక్ దర్శనం తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా దేవదేవుడు శ్రీనివాసులు ఆశీస్సులతో మెదక్ పార్లమెంట్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మెదక్ పార్లమెంటుతో పాటు తెలంగాణలో అత్యధిక సీట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని వేడుకున్నారు.
ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం జరుపుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన దర్శనం జరిగింది. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో మే 13 తారీఖు జరిగిన ఎలక్షన్లో మెదక్ ఎంపీగా పోటీ చేసినాం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా ప్రజల ఆశీస్సులు కూడా నా మీద నిండుగా ఉండి జరిగే రిజల్ట్ రోజు 4వ తారీఖు రోజు జరిగే రిజల్ట్లో కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తాడని ఆ భగవంతుడు ఇంత దూరం నడిపించింది వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆ భగవంతుడు ప్రజలందరూ కూడా దీవిస్తారు. రేపు ప్రజలందరినీ కూడా ఆ భగవంతుడు ఏడుకొండల వాడు ఈ ప్రపంచాన్ని, మా తెలంగాణ ప్రజల్ని అందరినీ కూడా సుఖ సంతోషాలతో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానని తెలియజేస్తున్నాను.